హాయ్ హలో నమస్తే, welcome to ABN. మన ఇంట్లో ఒక స్విచ్ ఆన్ చేస్తే క్షణాల్లో వెలుగు వస్తుంది. కానీ ఆ వెలుగు ముందు ఎన్ని టన్నుల భూమి తొలగించారో, ఎన్ని గంటల శ్రమ ఉందో, ఎన్ని భద్రతా నియమాలు పాటించారో మనం ఆలోచించాం. ఈ వెలుగు పుట్టిన మొదటి అడుగు ఇక్కడే పుట్టింది. ఇదే రామగుండం ఓపెన్ కాస్ట్. భూమి గుండెల్లోంచి దేశానికి శక్తినిచ్చే ఓపెన్ కాస్ట్ మైనింగ్లో మనం ఉన్నాం. సో ఇక్కడ ఏ విధంగా ఉంది, ఈ ఓపెన్ కాస్ట్ మైనింగ్లో ఏ విధమైనటువంటి భద్రతా ప్రమాణాలు కావచ్చు, ప్రతిరోజు ఎన్ని మెట్రిక్ టన్నుల బొగ్గును వెలికి తీస్తున్నారు, సో ఈ అన్ని వివరాలు కూడా మనం లోపలికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పదండి. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఈ యంత్రాలను చూస్తే మనకు అర్థమవుతుంది ఇది మనుషుల శక్తి మాత్రమే కాదు, టెక్నాలజీ శక్తి కూడా అని. సో ఒక్క యంత్రం 100 టన్నుల బొగ్గును నిమిషాల్లో వెలికి తీస్తూ ఉంటుంది. కానీ ఈ శక్తి పూర్తిగా మానవ నియంత్రణలోనే ఉంటుంది. సో ఇక్కడ మనం చూస్తున్నాం కదా, సో ఇంత పెద్ద యంత్రం ప్రస్తుతం అయితే ఇది కొంచెం రిపేర్లో, అంటే ఓల్డ్ వర్షన్ అని కూడా చెప్తా ఉన్నారు. అయినప్పటికీ కూడా మనం చూడొచ్చు ఎంత అద్భుతమైనటువంటి స్ట్రక్చర్ కావచ్చు దాని. ఇది ప్రస్తుతం అయితే నిరుపయోగంగా ఉన్నప్పటికీ ఇట్లాంటి అధునాతన టెక్నాలజీతో చాలా సిస్టమ్స్ ఇక్కడ కూడా ఉన్నాయి. కొన్ని వేల మంది కార్మికులతో పాటు దేశానికి వెలుగులు ఇవ్వడానికి ఇవి కూడా పనిచేస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. ఒకసారి ఇంకా చాలా అద్భుతాలు ఈ ఓపెన్ కాస్ట్లో ఉన్నాయి. అవన్నీ కూడా మనం ఇక్కడ ఉన్నటువంటి ఆఫీసర్స్తో మాట్లాడి, ఇక్కడ ఉన్నటువంటి కార్మికులతో మాట్లాడి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓపెన్ కాస్ట్ మైనింగ్ అంటే భూమిని ఎలా పడితే అలా తవ్వడం కాదు. ఒక ప్లానింగ్తో, శాస్త్రీయ విధానంతో పొరల మట్టిని తొలగిస్తూ పూర్తిగా దాని లోతుల్లో ఉన్నటువంటి బొగ్గును భద్రంగా బయటకు తీయడం. ఇది ఒక్కరోజుతో జరిగే పని కాదు. సో ఏళ్ల తరబడి సాగేటటువంటి ఒక ఆపరేషన్ అని కూడా చెప్తా ఉంటారు.
చూస్తున్నాం కదా, ఇప్పుడే కార్మికులు గని లోపలికి షిఫ్ట్ స్టార్ట్ అయింది, వెళ్తున్నారు. చాలా మంది కూడా గణపతికి దండం పెట్టుకొని వెళ్తున్నారు. షిఫ్ట్ అయిపోయినాక కూడా వచ్చి దండం పెట్టుకొని వెళ్ళిపోతున్నారు. ఏంటి
సేఫ్గా ఉండడానికి దేవుణ్ణి కొంచెం ప్రార్థిస్తామండి మేము. పోయేటప్పుడు వచ్చేటప్పుడు కంపల్సరీ మాకు నమ్మకం దేవుణ్ణి చాలా ఉంది ఉంటుంది.
అంటే అంత రిస్క్ ఉంటుందా? అవునా? ఇప్పుడు చాలా మంది ఇప్పుడున్న యూత్ కూడా అరే సింగరేణిలో ఉద్యోగం తీసుకోవాలి, అసలు మామూలుగా ఉండదు, శాలరీ కావచ్చు, లేదంటే ఇన్సెంటివ్స్ ఇవన్నీ అని అంటుకుంటున్నారు కదా, అంత ఈజీయా అని?
ఈజీ ఏముండదు. ఏంటంటే ప్రకృతికి విరుద్ధంగా పనిచేస్తాం కాబట్టి, ఇక్కడ ఎన్విరాన్మెంట్లో పుట్టి పెరిగినాం కాబట్టి మాకు దీని గురించి వ్యక్తిగతంగా మళ్ళీ లోపల మా ఫాదర్ వాళ్ళని చూసి, వాళ్ళు డైలీ డ్యూటీలో దిగి వచ్చి ఇంటికి వచ్చి వాళ్ళు సూపర్వైజర్లు కానీ వర్కర్లు కానీ వాళ్ళు మళ్ళీ మాట్లాడుకోవడం ఫోన్లలో, అవి మేము స్కూల్ టైమ్స్లో విన్నాం కాబట్టి వీటి గురించి మాకు కొంత అవగాహన ఉన్నది కాబట్టి ఎంత కష్టం అనేది వస్తారనేది మాకు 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 తెలుసు కాబట్టి మేము ధైర్యం కొద్దీ రావాల్సి జరిగింది.
ఆహా! అంటే ఎంత కష్టంగా, ఎంత ఇబ్బందిగా ఉంటుందనేది అప్పుడు మీరు విన్నారు. ఒక మాట అన్నారు మీరు, చాలా గొప్ప మాట, ప్రకృతికి విరుద్ధంగా పనిచేస్తున్నామని.
అవును.
ఎట్లా అది?
ఇప్పుడు మేము 350 మీటర్ల డెప్త్లోకి వెళ్ళి పనిచేస్తున్నాం. ఆల్మోస్ట్ ఇక్కడ మేము పనిచేసే ఏరియాలన్నీ అవుట్ ఆఫ్ చందనాపూర్ అని ఒక విలేజ్, సింగిరెడ్డిపల్లి అని విలేజ్, దాని అండర్ గ్రౌండ్లో ఉంటాం. పైన ఇల్లులు ఉంటాయి, అవన్నీ కూడా సింగరేణి ఆక్యుపై చేసుకొని చేస్తుంది. మేము ఎందుకంటే భూమి అనేది పైన ఉంటుంది, మేము కింద పనిచేస్తాం.
అవును. అవును.
కింద బొగ్గు తీస్తాం కాబట్టి అది కిందికి జరిగే ఛాన్సెస్ ఉంటాయి.
ఉంటుంది.
మా సపోర్ట్ సిస్టమ్ కానీ అది కానీ మా సార్ల పర్యవేక్షణలో మేము ఖచ్చితంగా వాటిని పాటిస్తూ సేఫ్టీ మెజర్స్ తీసుకుంటూ పనిచేయడం జరుగుతుంది.
కానీ అప్పుడు మీ నాన్నగారు వీళ్ళందరూ పనిచేసినప్పుడు ఉన్నటువంటి సేఫ్టీ మెజర్స్‌కి ఇప్పటికి తేడా ఉంది కదా? లేదా?
చాలా తేడా ఉంది. అప్పుడు వాళ్ళకి చాలా కష్టం ఉండేది. అసలు ఇప్పుడు వాళ్ళ దాంట్లో ఒక 40% కష్టం మేము పడుతున్నాం అంతే.
కష్టమేనా?
అంతే. మాకు మ్యాన్ రైడింగ్ సిస్టమ్స్ వచ్చినాయి, టెక్నికల్గా మైన్స్ అన్నీ ఇంప్రూవ్ అయినాయి, సేఫ్టీ సిస్టమ్స్ బాగా ఇంప్రూవ్ అయినాయి, సెల్ఫ్ సపోర్ట్ సిస్టమ్స్ కూడా మేము తీసుకుంటున్నాం జాగ్రత్త. దాని ప్రకారమే జరుగుతుంది.
సో ఇప్పుడు మీరు దండం పెట్టుకుని ఇందాక వారిని కూడా అడిగినా, అంటే ఈ జీవితాన్ని మళ్ళీ మీరు ప్రసాదించండి అదే అంతేనా?
మేము రోజు దండం పెట్టుకుంటాం, రోజు దండం పెట్టుకుంటాం.
ఏంటి?
అక్కడ దుర్గా గుడి ఉంటుంది, అమ్మవారిని దండం పెట్టుకుంటాం. మాకు గైరోమెట్ ట్రామ్ అని ఒకటి ఉంటుంది. ట్రామ్లో వెళ్ళేటప్పుడు కూడా మాకు నార్త్ సైడ్ ఒక అమ్మవారు విగ్రహం ఉంటుంది, అక్కడ కూడా దండం పెట్టుకుంటాం.
అంటే ఇప్పుడు లోపల వర్క్ చేసి పైకి వచ్చిన తర్వాత మళ్ళీ మాకు ఈ లైఫ్ని ఇచ్చారు, మేము సేఫ్గా బయటకు వచ్చాము అని దండం పెట్టుకొని వెళ్ళిపోతారు.
ఇది ఒక సిస్టమ్. సీనియర్లు మాకు చెప్తారు, సీనియర్ వర్కర్లు ఎట్లా దండం పెట్టుకుంటారో వాళ్ళని కూడా మేము కూడా అట్లనే చూసి దండం పెట్టుకోవడం జరుగుతుంది.
రైట్. మీ షిఫ్ట్ కూడా స్టార్ట్ అయినట్టుంది.
మాకు 7 o'clockకి మస్టర్, 7:15 కల్లా క్లోజ్ అయిపోతుంది శాప్.
రైట్. రోజుకి 8 షిఫ్ట్లా?
మా మైన్లో వచ్చేసి 6 షిఫ్ట్లు ఉంటాయి యావరేజ్.
6 ఉంటాయా?
మామూలుగా అయితే 3, మాది మెకనైజ్డ్ మైన్ కాబట్టి పెద్ద మైన్, 4 మైన్స్ కలిపి ఇది ఒక మైన్ అన్నమాట.
చాలా ఇది 11 చాలా పెద్దది మొత్తంలో.
చూస్తున్నాం కదా, దాదాపుగా 136 ఏళ్ల పైబడి చరిత్ర కలిగినటువంటి సింగరేణి కాలరీస్ ఇక్కడ మనం చూడొచ్చు. సో 1886లో ఎల్లండు ప్రదేశంలో దీన్ని గుర్తించడం జరిగింది. ఆ తర్వాత 1920లో the Singareni collieries అనేది దీనికి పేరు కూడా పెట్టడం జరిగింది. సో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి ఇవన్నీ కూడా కంటిన్యూ చేస్తూ ఉన్నాయి. అంటే 49-51 నిష్పత్తి ప్రకారం కూడా ఇవి షేర్ ఉండడం జరిగింది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. సో చూస్తున్నాం కదా, దాదాపుగా మొత్తం ఓపెన్ కాస్ట్ కావచ్చు, లేదంటే భూగర్భంలో ఉన్నటువంటి మైన్ అంతా కలిపి కూడా ఒక 40,000 మంది కార్మికులు చీకట్లో పనిచేస్తూ మనకు వెలిగిస్తున్నారు. సో ఆ కార్మికులందరూ కూడా మన కోసం ఇంత కష్టపడి పనిచేస్తున్నటువంటి ప్రదేశంలో మనం ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు కావచ్చు, అందరూ కూడా ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటారు, సో దీంట్లో ఏ విధంగా పనిచేస్తుంటారు, ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాం. సేఫ్టీ ఆఫీసర్ లక్ష్మణరావు గారు కూడా ఇక్కడ ఉన్నారు, వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే. సార్ నిజంగా మీరు ఇంత కష్టపడుతూ మీరు ఇక్కడ ఓపెన్ కాస్ట్ కావచ్చు, లేదంటే ఏదైతే అండర్ గ్రౌండ్లో ఉన్నటువంటి భూగర్భ గనిలో చీకట్లో పనిచేస్తూ ప్రపంచానికి వెలుగులిస్తున్నారు. సో అద్భుతమైనటువంటి కార్యక్రమం సార్, ప్రాణాలకు తెగించనే చెప్పుకోవచ్చు నిజంగా చెప్పాలంటే. సో ఏంటి ఒక్కసారి మనం ఈ ఓపెన్ కాస్ట్ కానీ దీంట్లోకి ఎంటర్ అయ్యే ముందు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటారు, ఎట్లాంటి సేఫ్టీ మెథడ్స్ ఎట్లా ఉంటుందో సార్?
మనం సింగరేణిలో ఇక్కడ ఇది ఓపెన్ కాస్ట్ 3 మైన్ రామగుండం 2 ఏరియాలో ఉన్నది. మెయిన్ ఏంటంటే మనకి జీరో హామ్, అది మా టార్గెట్. సేఫ్టీ పరంగా ఎవరికి హాని జరగకూడదు. షిఫ్ట్ బిగినింగ్ నుంచి షిఫ్ట్ ఎండింగ్ దాకా, not only shift, ప్రతి చోట బయట కానీ ఇంటికాడ కానీ health, safety of the persons and health awareness programs, ఈ విధంగా షిఫ్ట్ బిగినింగ్లోనే వాళ్ళతో సేఫ్టీ టాక్ చేస్తుంటాం. ఇది రిగార్డింగ్ ఎస్ఓపీస్ అంటే it means safe operating procedures. తర్వాత సేఫ్టీ అవేర్నెస్ క్రియేట్ చేస్తాము. ఆ తర్వాత సేఫ్టీ ప్లెడ్జ్ చేపిస్తాము.
అంటే డ్రిల్స్ కూడా ఉంటుందా సార్?
ఎస్, ప్లెడ్జ్ అంటే safety culture, to improve the safety culture.
అంటే ప్రతిజ్ఞ, ప్రతిజ్ఞ చేయిస్తారు.
ప్రతిజ్ఞ, రక్షణ ప్రతిజ్ఞ, రక్షణ ప్రతిజ్ఞ బిఫోర్ షిఫ్ట్ స్టార్టింగ్.
ఎందుకంటే ఒక కార్మికుడు ఏదైనా తెలుసో తెలియకో చేసిన తప్పు ఒక వందలాది కార్మికుల జీవితాలపైన పడుతుంది, అలా కుటుంబ సభ్యులపైన పడుతుంది. ఈయన ఏదో సరేలే అని చెప్పేసి ఏదో చిన్నగా చూసి చూడనట్టు పోతే అది చాలా మంది పైన ఎఫెక్ట్ చూపిస్తుంది.
Yes,
కాబట్టి ప్రతి ఒక్కరు అప్రమత్తంగా ఉండాలి. నిజంగా కూడా బయట చూసాం, ఎక్కడ చూసినా కానీ ఒక మంచి వ్యాఖ్యలు, ఒక ఏ విధంగా ప్రికాషన్స్ అనేది రాసున్నాయి సింగరేణి మొత్తం కూడా సైన్ బోర్డ్స్.
అవును, ఎస్, సైన్ బోర్డ్స్ పెడతాము. షిఫ్ట్ స్టార్టింగ్లోనే సేఫ్టీ టాక్ చేసి రక్షణ ప్రతిజ్ఞతోనే ప్రారంభం ప్రతి పనిని. అక్కడనే మనం ఏంటంటే సేఫ్టీ అవేర్నెస్ క్రియేట్ చేస్తూ సేఫ్టీ కల్చర్ అంటే మనం కరెక్ట్గా సేఫ్టీ అనేది మన టార్గెట్గా పెట్టుకోవాలి. జీరో హామ్ అనేది మన టార్గెట్, ఎవరికి హాని కలగకూడదు. ఆ కాన్సెప్ట్తోనే SOP, safe operating procedures, safety talk shift స్టార్టింగ్లో అయిన తర్వాతనే డిస్ట్రిబ్యూషన్ అయ్యి వర్క్కి స్పాట్స్కి వెళ్ళి వర్క్ స్టార్ట్ అవ్వడం జరుగుతుంది.
తర్వాత డ్రిల్స్ ఉంటాయా సార్? వీక్లీ కానీ మంత్లీ కానీ ఏదైనా డ్రిల్ లాంటిది?
మాక్ మాక్ రిహార్సల్స్ కూడా చేస్తుంటాము.
చేస్తుంటారు, మాక్ డ్రిల్ ఉంటుందా?
ఎవ్రీ మంత్ మన డిఫరెంట్ ఆపరేషన్స్ మీద if there is any emergency how to escape అనే దాని మీద మనం వెళ్ళేసి దగ్గరుండి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఉంటుంది. ఇక్కడ మన హజార్డస్ ఉంటుంది, ఇనండేషన్ అయితే ఎట్లా, ఫైర్ అయితే ఎట్లా, ఒకవేళ ఇట్లా బెంచెస్ స్లైడ్ అయితే ఎట్లా, అటువంటి డేంజర్ అన్నిటి మీద అట్లా అయినప్పుడు ఎలా ఎస్కేప్ కావాలనేది మాక్ రిహార్సల్స్ చేస్తుంటాం.
అదేవిధంగా అనుకోని ప్రమాదం ఒకవేళ జరిగితే ఏంటి నెక్స్ట్ ఎట్లా ఉంటుంది? ఇక్కడ అందుబాటులో ఎవరెవరు ఉంటారు, ఏంటి దానికి సంబంధించి?
సార్ ఇక్కడ అందుబాటులో రౌండ్ the clock ambulance ఉంటుంది.
అంబులెన్స్, ఓకే.
ఎస్, ఇక్కడ మాన్వే దగ్గర మనకి టోటల్ ఇక్కడ EREP అని ఉంటుంది, emergency response and evacuation plan అనేది ఉంటుంది. ఇమ్మీడియట్గా అక్కడ కన్సర్న్ సూపర్వైజర్ కాడ నుంచి, ఓవర్మెన్ కాడ నుంచి, నెక్స్ట్ స్టేజ్ అసిస్టెంట్ మేనేజర్ కాడ నుంచి, సేఫ్టీ ఆఫీసర్, మాన్యువల్ క్లర్క్ అందరూ ఇమ్మీడియట్గా ఏంటంటే మనకి టోటల్ కనెక్టివిటీ మన ఏంటంటే మనకి ఇది నెట్వర్క్ కూడా, అంటే it means ఏంటంటే కమ్యూనికేషన్ వెరీ ఈజీ ఫాస్ట్గా ఉంటుంది. ఇమ్మీడియట్గా మనం ఇక్కడ నియర్ బై హాస్పిటల్ కనుక ఇక్కడ తీసుకెళ్తాం విత్ గోల్డెన్ మినిట్స్ ఏదైతే విత్ ఇమ్మీడియట్ ఎఫెక్ట్ అన్నట్టు, without delay of any time. వాళ్ళకి అన్ని విధాలుగా హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో, సేఫ్టీ పాయింట్ ఆఫ్ వ్యూలో, in emergency we are here, we are take all precautions.
అట్లాగే సార్ ఇప్పుడు డస్ట్ కావచ్చు, ఇట్లాంటివన్నీ నిజంగా చెప్పాలంటే ఇట్లాంటి లేయర్లు మనం తొలగిస్తున్న సమయంలో డస్ట్ కామన్ ఇంకా. సో అట్లా డస్ట్ వచ్చినప్పుడు అవి రాకుండా అంటే లేవకుండా ఎట్లాంటి ఇబ్బంది కాకుండా ఎట్లాంటి ప్రికాషన్స్?
సార్ ఇక్కడ యాజ్ పర్ ఏంటంటే మనకున్న డస్ట్ జనరేషన్ ఎక్కడ ఉందో ఫస్ట్ జనరేషన్ కాడ నుంచే మనం ప్రికాషన్స్ తీసుకుంటాం. డస్ట్ కంట్రోల్ మెథడ్స్, డ్రిల్లింగ్ చేసే డస్ట్ రాకుండా వెట్ డ్రిల్లింగ్ విత్ వాటర్తో మనం డస్ట్ ఎక్స్పోజ్ కాకుండా చేస్తుంటాము. రెగ్యులర్గా మనం ఇప్పుడు చూసినట్టు డంప్ యార్డ్లో కానీ హాల్ రోడ్లో వాటర్ స్ప్రేయింగ్ అరేంజ్మెంట్స్ ఉంటాయి. తర్వాత వాటర్ పైప్ లైన్ ఉంటుంది. ఆ పైప్ లైన్ ద్వారా కూడా మనం రెగ్యులర్గా వాటర్ స్ప్రేయింగ్ చేస్తూ ఎక్స్పోజ్ కాకుండా, జనరేట్ కాకుండా, స్ప్రెడ్ కాకుండా తగిన జాగ్రత్తలు తీసుకుంటాం.
చూస్తున్నాం కదా, యంత్రాలు ఎంత పెద్దవైనా వాటిని నడిపించేది మాత్రం మనుషులే. ఎండలో దుమ్ములో ప్రమాదాల మధ్య నిశ్శబ్దంగా పనిచేసేటటువంటి కార్మికులే నిజంగా చెప్పాలంటే ఈ మైన్కు బలమని కూడా చెప్పుకోవచ్చు మనం. సో పూర్తిగా ఇక్కడ చూస్తున్నాం కదా, ఒక యంత్రాలు, పెద్ద పెద్ద యంత్రాలు కూడా ఇక్కడ పనిచేస్తున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. సో అవే ఇక్కడ ఉన్నటువంటి కోల్ని వెలికి తీసి ఆ తర్వాత డంప్ చేసి ఇక్కడ నుంచి టన్నుల కొద్దీ నల్ల బంగారాన్ని ఇటు బయటకు పంపిస్తున్నటువంటి దృశ్యాలు అయితే ఇక్కడ చూస్తూ ఉన్నాం. రైట్, మనం ప్రస్తుతం లోపలికి వెళ్తున్నాం. ఓపెన్ కాస్ట్ మైన్లో లోపలికి వెళ్ళి బొగ్గు ఏ విధంగా వెలికి తీస్తారు ఇవన్నీ కూడా చూసే ప్రయత్నం చేస్తున్నాం. ఇదంతా ఏరియా కూడా 2700 పైన హెక్టార్లలో ఇదంతా ప్లేస్ ఉంటుంది. సార్ ఏంటి ఏం చేస్తారు సార్ ఒకసారి మైన్ పూర్తయిన తర్వాత ఆ ఏరియాని ఏం చేస్తారు?
ఇది యాక్చువల్గా ఏంటంటే after removing of the extraction of the coal, ఈ బొగ్గుని తీసేసిన తర్వాత బ్యాక్ ఫిల్లింగ్ చేసుకుంటూ వచ్చేసి టోటల్ రిక్లమేషన్ అంటే regaining of its original shape. మనం బిఫోర్ ఎక్స్కవేషన్ ఎలా ఉంటుందో ఆ విధంగా మళ్ళీ రీగైన్ చేసేసి రిక్లమేషన్ చేసేస్తాం.
సాధ్యమేనా సార్? అవుతుందా?
అవుతుంది.
తర్వాత ఈ బ్లాస్టింగ్స్ కూడా అవుతాయి కదా సార్, బ్లాస్టింగ్స్.
ఎస్
సో అది అంటే మన సర్టెన్ టైం ఉంటుందా, లేదంటే ప్రతిరోజు చేస్తారా, ఎట్లా?
సార్, మన లేదు సార్, అంటే మనకి ఫిక్స్డ్ టైం ఉన్నది. ఇక్కడ మనకి 3 to 3:30 is the blasting time.
Okay.
ఎందుకంటే హ్యాబిచువల్గా అందరికీ అలర్ట్నెస్ కోసం 3 to 3:30 మనం పెట్టుకున్నాం. ఆ టైంలో టోటల్ ప్రికాషన్స్ తీసుకొని ఆ టైంలో బ్లాస్టింగ్ ఉంటుంది. సెంట్రీస్ని పెట్టేసి ఎక్కడికెక్కడికి మనకి ఈ ఓపెన్ కాస్ట్ ఎక్కడైతే బ్లాస్టింగ్ ఉంటుందో ఆ ప్లేస్ నుంచి 500 మీటర్స్ వరకు డేంజర్ జోన్ అంటాం.
ఇక్కడ వెలికి తీసిన బొగ్గు విద్యుత్గా మారి మన ఇండ్లకు వెలుగునిస్తుంది. మన పిల్లల చదువు, మన రైతులకు నీళ్లు, మన పరిశ్రమలకు యంత్రశక్తి అన్నిటికీ ఇదే ఆధారం అని కూడా చెప్పొచ్చు. అందుకే ఇదొక మైనింగ్ ప్రదేశం కాదు, ఇది దేశానికే శక్తినిస్తున్నటువంటి ఒక ఓపెన్ కాస్ట్ మైనింగ్. రైట్, ఇక మేనేజర్ శ్రీ భరత్ గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్ నమస్తే. సార్ क्या है, क्या बोलते हैं इसके बारे में, ये ओपन कास्ट के बारे में?
ये this is the OC3 extension project है। This project is started by the 89.
89, okay,
89. So 91 में coal started. From first is the occupy 7 7A mine, underground mine. Then 6 6A 6B, then 8 8A, and now you are working in 8 8A mine, 8 underground mine.
8, okay.
Its name is daylight project.
అంటే ఏంటి డే లైట్ बोले तो क्या है?
Means underground से मैं बाहर आया, day night project इसको बोलते खत्म हो गया।
Okay okay okay, बोले तो अंडरग्राउंड का खत्म हो गया, कोल निकालना खत्म हो गया, इसको ओपन कर दिए।
Now you are open कर, now you are excavating from open cast mine.
Okay
This OC3 extension project area is 270 hectare land. There are two offloading.
okay
Contractual worker is there. They are this side, this is the contract worker going on, and this side also.
okay
One, this is the south, this is the north. Now you are standing in the departmental area. 218 ham is working by the Singareni Coal Company Limited, and other part is both offloading are excavating the OB and coal also.
okay.
This project target, coal target is 95.22 lakhs ton.
Every day ఎంత వస్తుంది మనకు బయటకు product?
Day near about 30,000 tons coal you are producing, tons of coal per day you are producing.
30,000 ton per day. Okay okay.
We are extracting.
और ये Workers कितने जन रहते सर एक per day?
Near about department workman power is near about 2040, 345 this RBR and 435 SUSI.
कोल निकालने के लिए कितना टाइम लगता? वो पूरा ऊपर का जो है,
Actually survey वाला एक प्लान करता, बोर होल, बोरिंग बोर होल रहता, हमारे पास डाटा रहता। Now this is your standing on the 3A coal, 3A coal.
एक ये क्या है sir?
This is the marking, drill marking है।
Okay,
Before blasting you have to mark the drill pattern. This is mark करते drill pattern, spacing pattern, that is called spacing pattern.
ओहो, ऐसा मार्क कर लेते। Okay Okay,
So as per that drill operator has to drill.
So how much you have to drill, survey will give the parting, that is called parting.
ఓహో,
From every coal patch to another coal patch, that parting is fixed.
Okay.
First that drill operator will test one drill hole. Then they will continue up entire area.
So ఎంతవరకు డ్రిల్ చేస్తారు? ఇక్కడ ఇది ఉంది, ఇది డ్రిల్ చేశారా?
ये कम से कम 14 मीटर है, 14 मीटर, 14 मीटर हो चुका है।
ये ఆల్రెడీ డ్రిల్ కరే. ఓకే.
ये 3A से 3 सिम का पार्टिंग 20 मीटर है, इसके बाद 3 सिम आता है। तो हम डबल लोड ड्रिलिंग करते हैं।
తర్వాత ఏంటి నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి?
नेक्स्ट इसके बाद क्या करता है, इसको इसमें before charging of SME first हम इसको टेम्परेचर रीडिंग मेजर करते हैं। हमारे पास टेम्परेचर रीडिंग करने का एक मशीन रहता है, क्योंकि वो एक्सप्लोसिव है ना, हीट से ऑटोमेटिक वो फायर हो सकता है, इसीलिए हम इसको पहले मेजरमेंट करते हैं।
क्यों टेम्परेचर क्यों सर?
मेजरमेंट करने के बाद सब वो 36 डिग्री 35 डिग्री से कम है तो हम इसको चार्ज करते हैं। 80 डिग्री से ज़्यादा आए तो इसमें पानी डालते हैं।
क्यों బర్నింగ్ भी होता?
हाँ, बर्निंग भी होता है, बर्निंग होता
సార్ ఇప్పుడు చూస్తున్నాం చాలా దాదాపుగా ఒక 2000 1500 तक यहाँ पे वर्कर्स काम कर रहे हैं, man 4000।
है। Man power near 4000, near 4000
Okay, उसके हिसाब से भी यहाँ पे मिशनरी भी ज़्यादा काम कर रहे हैं, ज़्यादा काम।
ज़्यादा है, ज़्यादा है 200।
क्या बोलते हैं सर ये मिशनरी के बारे में क्या बोलते हैं?
ये जो 15 क्यूबिक मीटर शॉवेल है, ऑरेंज का, दोनों ये सेम कलर है।
वो ऑरेंज कलर,
ये 11 क्यूबिक मीटर का है, ये डीजल ऑपरेटेड है, वो इलेक्ट्रिकल ऑपरेटेड है।
ये कौन सा जो ऊपर उठ रहा ना वो
ये जो कृष्णा शॉवेल है, Krishna, this name is Krishna, it is the diesel operated.
Krishna. Okay okay, Krishna diesel.
हाँ, उसके बगल में क्या है, सात करनी है, it is the electrical operated. So blasting के बाद क्या करता हूँ, हम कितना क्वांटिटी निकालना है उसको हम एस्टिमेट करता हूँ, उसके अनुसार हम शॉवल डिप्लॉयमेंट करते हैं। सपोज हमको वो भी कम निकालना है तो छोटा शॉवल लगाता हूँ,
अब ये इसको कुछ प्रॉब्लम हो तो सर यहाँ पे रेक्टिफाई हो जाता, नहीं तो दूसरे जगह से आना पड़ता,
हो जाता है। नहीं सपोज नो माइनर रिपेयर यही करता है, यहाँ होता है।
यहाँ पे ही कर लेते।
मेजर रिपेयर भी हम ही करते हैं, लेकिन उसका प्लेस चेंज होता है पूरा।
ये पूरा होने के बाद सर ये हो गया, पूरा कोल भी निकाल दिए, उसके बाद क्या करते हैं इसको?
इसको इंटरनल फिर इस पर डंपिंग होता है। देखिए जितना आप डंप यार्ड देख रहे हैं ना, वंस अपॉन ए टाइम वहाँ कोल था, वंस अपॉन ए टाइम वहाँ पे कोल था, कोल निकालते गए, उसको डंपिंग करते गए, एकदम last of the end of the last of the end of this project होता है ना, कुछ एरिया वाइट बच जाता है, वो हम उसको कभी लेक में कन्वर्ट करते हैं, कुछ भी करके रखते हैं लेक।
कोल निकालते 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 पूरा ऐसा आ गया आप లేక్. ఓకే సార్, దానిపైన మొక్కలు రావడానికి ఎందుకంటే శాండ్ కదా సార్, శాండ్ ప్లస్ డస్ట్ కదా.
यस यस सर, देखिए हमारा ऊपर देखिए प्लांट देख रहे हैं, नहीं डस्ट जो आप देख रहे हैं ना, उसका डस्ट नहीं आता। हमारे पास वाटर टैंकर है, 80,000 लीटर्स का वाटर टैंकर हम मेंटेन करते हैं, 28 KL का हम बड़ा टैंकर मेंटेन करते हैं, राउंड the clock वो घूमते रहता है।
అప్పుడు పనిచేసిన విధానం जो काम रहते ना, जो आपका कुछ डिफरेंस कैसा है?
बहुत डिफरेंस है, बहुत सेफ्टी बहुत बढ़ गया।
कैसा? ओके,
अभी ये जो डंपर है ना, इसमें सारा सेफ्टी फीचर है। तो this dumper is going 100 ton.
Okay,
इसमें रियर व्यू कैमरा है, प्रॉक्सीमीटर है, फैटिग सेंसर है, एंटी कोलोजन सिस्टम है।
ओके,
ये डंपर पलटी भी हो गए तो इस आदमी को कुछ नहीं होगा।
हो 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 हो।
इतना उसका कैबिन का cost more than 1 crore rupees है। One cabin cost is more than 1 crore.
और वो टायर का भी कॉस्ट ज्यादा रहता कितना है sir?
Tyre का cost minimum more than 10 lakhs rupees, one
10 lakh एक tyre.
more than 10 lakh. मैं तो बहुत बैक डेट का बता रहा हूँ, बहुत ज़्यादा है ना।
<laughs>
सो बहुत ही रोबस्ट कंपनी, जापान का कंपनी है, कॉमर्स कंपनी, बहुत ही रोबस्ट कंपनी, इसमें सारा सेफ्टी फीचर है, बट आप सेफ्टी फीचर को फॉलो करना।
సార్, अब इससे पहले हम लोग बात करें, సో ఎంతకాలం ఇంకా ఎన్ని రోజులు ఈ మైన్ కంటిన్యూ అవుతుంది?
Actually before starting this project ना, इसका एक फिजिबिलिटी रिपोर्ट तैयार होता है। अब इसका लाइफ जो है ना 6.5 ईयर्स ही है।
और 6.5। सर, अब ये आ रहे हैं ना, ये क्या है सर? ये
80,000 लीटर वाटर टैंकर है।
इसमें 80,000 लीटर रहता है। तो क्यों ऐसा क्यों कर रहे हैं सर?
ये डस्ट नहीं आने के लिए। अभी आप पूछे डस्ट आपको आ रहा है, डस्ट सप्रेशन के लिए।
ओके,
This equipment India में सिर्फ सिंगरेनी के पास है, वो भी मेरे पास है।
यहाँ पे ही है। और सर ये इसको ग्रेडिंग करते हैं ना, कैसा करते हैं अब ये है?
हाँ, ये इसका हम डस्ट लेते हैं, कटिंग्स होता है जो ड्रिल्स कटिंग्स ले करके इसको हम लैब में भेजते हैं।
हाँ।
लैब में जाने के बाद इसको बर्न करता है, किलो कैलोरी वैल्यू उसका आता है। 1 kg कोल को बर्न करने के बाद कितना किलो कैलोरी हमको हीट आता है, उसके अनुसार इसको ग्रेडिंग करते हैं। ये जो अभी मेरे हाथ में है 3A का कोयला, ये G11 grade है, G11, इसको ग्रेड 11 बोलते
ये G11 बोले तो ये 11 ग्रेड बोले तो कौन सा टॉप भी नहीं है ये।
हैं। 1 2 3 4 5 6 7 ऐसा, ये टॉप में नहीं है।
टॉप बोले तो कैसा रहना,
टॉप में G5 G4 यहाँ पे नहीं है, सिंगरेनी में नहीं है।
वो यहाँ पे देख सकते नहीं है।
हमारे पास मैक्सिमम G7 G8 है।
అవి దేనికి వాడతారు సార్? అప్పుడు టాప్ క్వాలిటీ ఉంది, స్టీల్ ప్లాంట్ పే యూజ్ करते हैं।
टॉप वाला स्टील प्लांट लोग यूज करता है।
ఓకే, अब ये ఇది దేంట్లో వాడతారు?
ये पावर प्लांट हो जाता है, इसका नाम ही पावर कोल।
Power plant.
हमारे पास G7 G8 grade कोयला है जो नीचे में, सबसे नीचे में है, बॉटम कोल है। हाँ, ये वो भी स्टील प्लांट वाला ही लेके जाता है। यहाँ पे बाहर का लोग, सीमेंट फैक्ट्री, स्टील प्लांट का लोग लेके जाता है।
Right, thank you very much Bharat sir. భూమి గుండెల్లోకి వెళ్ళి దేశ భవిష్యత్తుకు వెలుగులు తీసుకొచ్చినటువంటి ఈ మహాయజ్ఞంలో చాలా మంది కార్మికులు పనిచేస్తున్నారు. సో చాలా మంది అధికారులకు, కార్మికులకు, ప్రతి ఒక్కరికి నా సెల్యూట్. ఇదే రామగుండం ఓపెన్ కాస్ట్ మైనింగ్ కి సంబంధించినటువంటి చరిత్ర. ఇదే దేశానికి వెలుగులిస్తున్నటువంటి నిశ్శబ్ద వీరుల కథ. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి ABN.